హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు PMSBY గురించి మాట్లాడుతున్నాం. PMSBY అంటే ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన. ఇది కేంద్ర ప్రభుత్వం ద్వారా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి కుటుంబానికి అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ స్కీమ్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈ స్కీమ్ గురించి మనము పూర్తిగా తెలుసుకుందాం. ఈ స్కీమ్ సంవత్సరానికి 20 రూపాయలు మాత్రమే మనం కట్టాల్సి వస్తుంది. ఈ స్కీమ్లో 20 రూపాయలు మనం కడితే మనకు 2 లక్షల ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ 20 రూపాయలు కట్టి ఇన్సూరెన్స్ తీసుకోవాలనేది నా ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుందని చేస్తున్నాను. 20 రూపాయలు అనేది మనం కట్టగలుగుతాం, అందరికీ సులువు, ఈజీగా కట్టేయచ్చు. ఎన్నో పైసలు మనము వృధాగా ఖర్చు చేస్తూ ఉంటాం. ఇలాంటి మంచి విషయంలో 20 రూపాయలు ఖర్చు చేస్తే పెద్ద నష్టం ఏమి ఉండదు మనకు. 20 రూపాయల వల్ల మన కుటుంబానికి ఒక 2 లక్షల భరోసా ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఖచ్చితంగా అందరూ ఈ ఇన్సూరెన్స్ని చేసుకోవాలనేది నా యొక్క విజ్ఞప్తి. అదేవిధంగా దీనికి అర్హత ఏంటి అంటే 18 సంవత్సరాల నుండి 70 సంవత్సరాల నిండిన ప్రతి ఒక్కరూ ఈ ఇన్సూరెన్స్ని చేసుకోవచ్చు. ఈ ఇన్సూరెన్స్ చేసుకోవడం వల్ల 2 లక్షల ప్రమాద బీమా అనేది మనకు వస్తుంది. ఇది కొంత కండిషనల్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. కండిషన్ ఏంటంటే యాక్సిడెంటల్గా ఏమైనా జరిగితే మనకు 2 లక్షలు అనేది వస్తుంది. యాక్సిడెంటల్గా అంటే రోడ్డు ప్రమాదంలో కావచ్చు, లేదంటే కరెంట్ షాక్తో కావచ్చు, పాము కాటుతో కావచ్చు, లేదంటే నీటిలో మునిగిపోవడం కావచ్చు, ఇలాంటి అనుకోకుండా జరిగే ప్రమాదాలకు మాత్రమే ఈ బీమా వర్తిస్తుంది. ఇంతకుముందు మనము PMJJBY గురించి మాట్లాడినాం. అందులో సంవత్సరానికి 436 రూపాయలు కట్టవలసి వస్తుంది. మరియు అది ఎలాంటి మరణానికైనా 2 లక్షల ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుంది. కాబట్టి ఈ రెండు ఇన్సూరెన్స్ చేసుకుంటే మనకు ఏ విధంగా ప్రమాదం జరిగినా కూడా మన కుటుంబానికి 2 లక్షల ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుంది. కాబట్టి ఈ రెండు ఇన్సూరెన్స్లు ఖచ్చితంగా అందరూ చేసుకోవాలి అనేది నా యొక్క ఉద్దేశం.
ఇంకొకటి PMSBYలో వైకల్ప్యం అంటే హ్యాండిక్యాప్డ్గా మనం అంటే ప్రమాదంలో ఏదైనా చేయిపోవడం కానీ, కాలు పోవడం కానీ, కళ్ళు పోవడం కానీ, ఏదైనా ఒక అవయవం పోవడం కానీ, హ్యాండిక్యాప్గా అవ్వడం కానీ అలా ఏమైనా జరిగితే వారికి 1,00,000 రూపాయలు ఈ ఇన్సూరెన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా దయచేసి అందరూ చేసుకోవాలనేదే నా ఉద్దేశం. ఈ వీడియో నచ్చి ఈ ఇన్సూరెన్స్లు ఎక్కడ చేసుకోవాలనే సందేహం మీకు ఉంటే ఇది చాలా సింపుల్. మీరు ఎక్కడైతే అకౌంట్ తెరిచి ఉన్నదో అక్కడ పోయి ఫామ్ ఫిలప్ చేయడం వల్ల ఇన్సూరెన్స్ అయిపోతుంది. లేదా పోస్ట్ ఆఫీస్లో కూడా వెళ్ళి అక్కడ కూడా చేసుకోవచ్చు. లేదా అనుకుంటే బ్యాంక్ ద్వారా నిర్వహిస్తున్న BC point business correspondent వాళ్ళ దగ్గర కూడా పోయి ఈ ఇన్సూరెన్స్ని చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు నేను బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర బీసీగా పనిచేస్తున్నాను కాబట్టి నా దగ్గర వచ్చిన ఇన్సూరెన్స్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఒకవేళ అకౌంట్ లేని వాళ్ళకు ఎలా అని సందేహం మీకు రావచ్చు. అకౌంట్ లేని వాళ్ళు కొత్త అకౌంట్ ఓపెన్ చేసి ఈ ఇన్సూరెన్స్ని చేసుకోవచ్చు అన్నమాట. మా దగ్గర వస్తే కొత్త అకౌంట్ ఓపెన్ చేసి PMJJBY మరియు PMSBY ఈ రెండు ఇన్సూరెన్స్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. Jaipal online services, Gudihatnur, near by Bank of Maharashtra. Visit చేయండి, ఖచ్చితంగా మీకు ఇన్సూరెన్స్ చేయడం అనేది జరుగుతుంది. మహారాష్ట్రకు సంబంధించిన అకౌంట్లు ఉన్న వాళ్ళకు కూడా ఈ ఇన్సూరెన్స్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు మీతో షేర్ చేసుకుంటాను.